Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం Colorful pencils అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం. మనకి స్కెచ్ పెన్స్ ఉంటాయి కదా, సో ఆ స్కెచ్ పెన్స్ మోడల్ లాగా మనకి పెన్సిల్స్ ఉంటాయి కదా, సో పెన్సిల్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం. ఇదిగోండి పెన్సిల్స్ అయితే మొత్తం కూడా ఇందులో మనకి 14 అయితే వస్తాయి, 14 వస్తాయి. నేను రీసెంట్ దీన్ని Dmartలో అయితే కొన్నాను, 50 రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని అయితే ఓపెన్ చేసి మీకు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళి ఒకసారి వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మనకి బాక్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా. మనకి ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. పేరు చూస్తే ఫ్యాబర్ క్యాస్టిల్ అని ఉంది. 14 ఎరేజబుల్ ప్లాస్టిక్ క్రయాన్స్ అని ఉంది. అంటే మనకి ఇందులో 14 వస్తాయి అని ఉంది. సో ఇక్కడ చూస్తే మనకి ఇమేజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేచర్కి సంబంధించింది, అంటే స్కై ఆ మోడల్లో ఉంది ఇక్కడ. సో మనకి స్కెచ్ పెన్సిల్ చూస్తే ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవే లోపల ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ చూసుకుంటే 75 రూపీస్ అయితే ఉంది, కానీ మనకి Dmartలో 50 రూపీస్కే వచ్చింది. సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉండే. మొత్తం కూడా చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉండే, చాలా స్మూత్గా ఉండే మనకి పట్టుకుంటుంటే. 14 అయితే వచ్చినాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఫ్రెండ్స్, మనకి 14 కలర్స్ ఇచ్చారు కదా, ఈ కలర్స్తో మనం ఏంటంటే ఎప్పుడైనా ఇమేజెస్ వేసుకోవచ్చు, అట్లా ఇమేజెస్కి కలర్స్ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు బుక్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది బుక్ తీసుకున్నాము. దీని లోపల మనకి ఇట్లా పెయింటింగ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇట్లా ఉండే కదా. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తే ఇంకో పేజీ ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా ఇప్పుడు పైన కలర్స్ వేసి ఉండే, సో కింద కలర్ వేయలేదు. సో మనం ఈ స్కెచ్ పెన్స్ యూజ్ చేసుకొని కింద కలర్స్ అయితే వేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి ఇట్లాంటి స్కెచ్ పెన్స్ కానీ యూజ్ చేస్తుంటే వాళ్ళకి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా Dmart కానీ తప్పకుండా కొనుక్కోండి. లేట్ చేయకుండా దీన్ని అయితే ఒకసారి ప్రాక్టీస్ చేసి చూపిస్తాను. మనకి బుక్ ఉంది కదా, ఈ బుక్ ఎక్కడైనా మనకి Dmartలో దొరికిద్ది, అట్లా స్టేషనరీ ఐటమ్స్లో కూడా దొరికిద్ది. సో ఈ విధంగా అయితే మనకి పైన అయితే కలర్స్ వేసి ఉంటాయి, కింద కలర్స్ వేసి ఉండవు. సో మనం ఏంటంటే వీటిలో కలర్స్ వేయాలి. ఇట్లా ఈ విధంగా చాలా బొమ్మలు అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ బొమ్మలు. చిన్నపిల్లలు చాలా లైక్ చేస్తారు. సో వాళ్ళకి ఇది ఒక హాబీలాగా మారిద్ది. ఒకసారి అలవాటు అయితే ఇట్లాగా బొమ్మలు వేసుకుంటూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక బొమ్మకైతే కలర్ అయితే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నెమలి బొమ్మకైతే కలర్ అయితే వేయబోతున్నాము. ఇదిగోండి, ఇక్కడ మొత్తం మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయి. Blue colour, green colour, orange colour, ఇది మనకి వైలెట్ కలర్ ఉంది కదా ఫ్రెండ్స్. దీన్ని అయితే యూజ్ చేసుకుని మనం ఇప్పుడు కలర్స్ అయితే వేద్దాము. సో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ఇక్కడైతే వేద్దాం కలరు, ఎట్లా ఉంటుంది చూపిస్తాను. మనకి దీన్ని ఈ పెన్సిల్ని చెక్కే పని కూడా లేదు, డైరెక్ట్గా అయితే కలర్ అయితే వేసుకోవచ్చు. చాలా స్పీడ్గా కూడా కలర్స్ అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకేంటంటే ఇది ఎరేజబుల్, అంటే మనం పెన్సిల్తో రాసినప్పుడు తప్పు పోయినప్పుడు ఎరేజ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏమైనా రాంగ్ కలర్ వేసినా కానీ మనం ఎరేజర్తో రఫ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పటికి green colour, sky blue colour, orange colour అయితే యూస్ చేసి మనం ఈ నెమలి పింఛానికి అయితే ఇట్లా మనం పెయింటింగ్ అయితే వేసాము. ఇప్పుడు ఫైనల్ ఒక కలర్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇదిగోండి. ఈ కలర్ ఒక్కటి మనం ఈ దీని మీద అప్లై చేస్తే ఫైనల్గా మనకి నెమలి అయితే రెడీ అయిపోద్ది. ఫ్రెండ్స్ మనం ఫైనల్గా నెమలికి అయితే కలర్స్ అయితే వేసాము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. యాజ్ టీజ్గా మనకి పైన ఉన్నట్టు కింద కూడా మనం కలర్స్ చాలా అంటే చాలా బాగా వేసాము. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది గాయస్, నాకైతే బాగా నచ్చింది. సో ఈ విధంగా మనకి రిమైనింగ్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇగోండి ఇవన్నీ కూడా ఇక్కడ ట్రీ బొమ్మ ఉంది, అట్లా రిమైనింగ్ ఇమేజెస్ కూడా మనం ఈ కలర్స్ యూస్ చేసుకొని కలర్ అయితే వేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, స్కెచ్ పెన్స్ అయితే ఎలా ఉండే, చాలా అంటే చాలా బాగుండే కదా ఫ్రెండ్స్. ఈ కొనే ముందు ఒకసారి ఏంటంటే మనకి ఇవి చాలా అంటే చాలా డెలికేట్గా ఉంటాయి, అంటే చాలా జాగ్రత్తగా దీన్ని అయితే యూస్ చేసుకోవాలి. ఇట్లా అన్నామంటే మనకి వావ్ ఇరిగిపోయింది చూసారా, జస్ట్ వర్క్ అట్లా అన్నా ఇరిగిపోయింది చూసారా. చాలా అంటే చాలా జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి, రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేసుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్, స్కెచ్ పెన్స్ అయితే ఎలా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మీకు కూడా కావాలంటే మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు అట్లాగే ఆన్లైన్లో కూడా ఇవి దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా కొనుక్కోండి. మీ పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళకి స్కెచ్ పెన్స్ డ్రాయింగ్ వేయడం చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ మనం మరెన్నో చేయాలి కాబట్టి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.